యోసేపు జీవితంలో చాలా టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకరోజు కల చెప్పినందుకు అన్నదమ్ములందరూ పగబట్టి తనను చంపజూశారు. చంప చూడ్డమే కాదు, గోతులో తోసేశారు, తర్వాత అమ్మేశారు. ఆ చిన్న బిడ్డ చనిపోయాడు అనుకున్నారు అందరూ కూడా. చనిపోయినట్లుగా తన జీవనం సాగింది. ఎవరూ లేనటువంటి అనాథగా బతికాడు. చాలా చోట్ల తిరిగాడు, తిరిగి ఉంటాడు. నా అన్నవారు యోసేపుకు ఎవరూ లేరు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితితో తెలుసా? అమ్మా నాన్న లేనటువంటి వారు ఎక్కడ తిరుగుతారు? ఎక్కడికి వెళ్తారు? ఎవరు అన్నం పెడతారు? ఎలా జీవనం సాగుతుంది? ఒకసారి ఆలోచించండి. ఎవరు లేనటువంటి అభాగ్యునిగా యోసేపు జీవితం గడిచింది. కానీ దేవుడు తనకి తోడై ఉండబట్టి ప్రముఖునిగా ఎదిగాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అన్నలారా, మీరు నాకు
కీడు చేయనుద్దేశించితిరి గాని
కీడు చేయనుద్దేశించిరి గాని
నేటి దినమున జరుగు జరుగుచున్నట్లు
నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు.
కాబట్టి
నా జీవితంలో మీరు చేసినది నాకు కీడు చేయాలని మీరు అనుకున్నారు, కానీ నాకు మేలే జరిగింది, నాకు మేలే జరిగింది. ఆ రోజున మీరు తొయ్యకపోతే ఈ రోజున ఇంత ప్రముఖునిగా నేను ఉండేవాడిని కాదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. యోసేపు కరువు కాలంలో ప్రజలందరూ కూడా అల్లాడుతున్నటువంటి వేళ, అందరూ కూడా ఆకలితో అలమటిస్తున్నారు. ఆ టైంలో ధాన్యాహారాలు ఇవ్వడానికి అధిపతిగా యోసేపు ఉన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ కరువు కాలంలో ఇతరులకు సహాయం చేసే స్థితిలో యోసేపు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకున్నాడు తెలుసా? యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తనకి తోడై ఉన్నాడు. జనమందరూ పట్టించుకోవడం మానేయని, గోతులో తోసేయని, నిన్ను ఎసడించుకొని పరాయి వాణ్ణిగా చూడని, ఎవరు పట్టించుకోకపోయినా దేవుడు పట్టించుకుంటాడు నిన్ను. ఆ దేవాది దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. కనుక దేవుని ఎదుట సాష్టాంగ పడదాం, దేవుణ్ణి వేడుకుందాం. దేవా నన్ను గొప్ప చేయవా అని అడుగుదాం. దేవా నాకు తోడై ఉండు, అది చాలు నాకు, నువ్వు తోడుగా ఉంటే చాలు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతాయి.
ఆయన సంకల్పము చేత మేలు కలుగుటకై సమస్తము.
నిన్ను జనులు పట్టించుకోకపోయినా, ప్రజలందరూ నిన్ను తోడలాడినా దేవుడు నీకు తోడై ఉన్నాడు.